Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి.
అవును,
ముందుగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మా. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా రెండున్నరకు ఒకసారి, రెండున్నర రోజులకు ఒకసారి యొక్క చంద్రుడు, ఇరవై రోజులకు ఒకసారి బుధుడు, వన్ ఇయర్కి ఒకసారి యొక్క గురువు, రెండున్నర సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క పన్నెండు చక్రాలు, ఆ పన్నెండు చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు రెండు మూడు నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే ఎనిమిదిలో గురువు నడుస్తున్నాడు. గత రెండు మూడు నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతుంది మరి ఉదాహరణ. కనుక మరి ఎవరైతే ఈ ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ ద్వాదశ రాశులలో ముందుగా మేషరాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అసలు వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ అన్నింటా బాగుంది. ఆరోగ్యము అంటే మీకు మొన్నటిదాకా కూడా కుజుడు మీనంలో ఉండడం చేత అసిడిటీ కావచ్చును, కాస్త గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి. లగ్నాత్ కుజుడు రావడం చేత మేషరాశి వారికి లగ్నంలో కుజుడు ఉండడం చేత కూడా ఈ కుజుడిని పదకొండవ స్థానంలో ఉండేటువంటి శని భగవానుడు చూస్తూ ఉన్నాడు అక్కడ. దాని వలన మీకు కాస్త అహంభావం పెరగడం కావచ్చును, లేదా అసిడిటీ ఇబ్బందులు, గ్యాస్ ట్రబుల్స్ అయితే గోచరిస్తూ ఉన్నాయి. మరి మీకు గురుగ్రహము రెండు నుండి మూడుకు వెళ్ళడం జరిగింది. ఏది మనకు మే ఒకటో తారీఖున. మే ఒకటి నుండి కూడా గురుగ్రహము ఏ గ్రహానికి కూడా ఏ రాశుల వారికి కూడా రిజల్ట్ ఇంకా స్టార్ట్ చేయలే. ఎందుకు? గురు మన గురు మౌఢ్యమి కారణంగా గురువు సూర్యునితో కనెక్ట్ అయి ఉండడం చేత గురుగ్రహము కరెక్ట్గా రిజల్ట్ ఇవ్వలేకపోయింది. ఇప్పుడు గురు మౌఢ్యమే అయిపోయింది, శుక్ర మౌఢ్యం స్టార్ట్ అయింది కనుక గురువు సూర్యుని యొక్క సంఖ్యల నుండి బంధ విముక్తులవుతున్నాడు. ఇది జూన్ పదిహేను తర్వాత సూర్యుడు మిథునంలోకి వెళ్ళడం జరుగుతున్నది. అప్పుడు గురువుకు సంబంధించినటువంటి రిజల్ట్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మేషరాశి వారికి కేవలం ఒకటే ఇబ్బంది, జాబ్ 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 అంతే. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు మాత్రమే వీరికి ఉన్నాయి. గత రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి అనుకుందాం, విన్నారా? ఇరవై మూడు ఆగస్టు కావచ్చును, లేదా ఇంకో నెల అటో ఇటు. అప్పటి నుండి జాబ్ చేంజ్ కావాలి, జాబ్ చేంజ్ కావాలి, లేదా ఉద్యోగంలో నాకు ఏదో నన్ను గుర్తించలేరని కానీ, లేదా నాకు ఇంక్రిమెంట్ రావాలని కానీ, లేదా నేను పడేటువంటి కష్టానికి తగిన ప్రతిఫలం రావటం లేదని కానీ, ఇవన్నీ ఒక ఊహ. మరొకటి, మీకు పనిచేసే చోట మైనస్ వాతావరణం ఏర్పడడం. మీరు ఒక వ్యక్తిని తీసుకువచ్చి మీ వద్ద జాబ్లో పెట్టుకున్నప్పటికీ కూడా వారి నుండి మీకు ప్రమాదాలు చోటు చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా అనుభవించి ఉన్నారు.
ఓకే.
కనుక మేషరాశి వారు తప్పకుండా మీరు జాబ్ మారాలి అనుకుంటే అసలు ఏం చేయాలనుకున్నా కూడా ఆగస్టు లోపే. ఆగస్టు దాటిన తర్వాత మీకు డేంజర్ బెల్స్ స్టార్ట్ అవుతుంది. ఏలినాటి శని మీకు నవంబర్ నుంచే మొదలవబోతూ ఉంది, అక్టోబర్ నవంబర్ నుండి. ఇక ఈ యొక్క శని భగవానుడు మీనంలోకి ఎంటర్ అవుతూ ఉన్నాడు. ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి మీనానికి మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. సంవత్సరంన్నర అయింది దగ్గర దగ్గర. ఇప్పుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మార్చిలో, మార్చి కంటే మార్చి ఏప్రిల్ ఈ ప్రాంతంలో శని భగవానుడు మీనంలోకి వెళ్ళిపోతాడు. తాను వెళ్ళేదానికంటే ముందే ఒక ఫైవ్ మంత్స్ నుండే ఇంపాక్ట్ చూపించడం జరుగుతూ ఉంటుంది. కనుక బీ కేర్ఫుల్ మేషరాశి వారు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదున్నా ఈ జాబే కన్ఫామ్గా ఉండండి. ఇక మళ్ళీ నేను ఇటు మారుతా అటు మారుతా అంటే మాత్రం కుదరదు. ఒక రెండున్నర సంవత్సరాలు ఇందులోనే ఉండాలి, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు దాకా. అటు పిమ్మట మీ ఇష్టం. చక్కటి ఇల్లు కావచ్చును, అపార్ట్మెంట్ కావచ్చును, కారు కావచ్చును, విల్లాస్ కావచ్చును, మీ మీ రేంజ్కు తగ్గట్టుగా శని భగవానుడు మీకు ఇస్తాడు. ఏది ఏలినాటి శని వచ్చిన తర్వాత ఏలినాటి శనిలోనే అందరూ టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. ఇది మాత్రం సత్యం. ఏదో ఏలినాటి శని శని సంబంధిత ఇబ్బందులు అవుతాయని చెప్పి ఎవరూ బాధపడద్దు. ఏదో చిన్న ఇబ్బంది అయితే ఉంటుంది. మనం ధర్మంగా ఉంటున్నాం, నలుగురికి ధర్మాన్ని పంచుతున్నాం కనుక తప్పకుండా శని ధర్మానికి ప్రసన్నుడు అక్కడ. కనుక మీరు ధర్మంగా ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండండి, నలుగురికి మంచి విషయాలు పంచుతూ ఉండండి. కొంచెం ఏజ్డ్ ముసలివారి పట్ల, శని అంటేనే కొంచెం మనకు ఏజ్డ్ ముసలివాడు, అదేవిధంగా కుంటివాడు కనుక అలాంటి వారిని కాస్త మీరు అబ్జర్వ్ చేస్తూ వాటిని వారిని కాస్త ఆరాధించుకుంటూ, అంటే ఏదో రకంగా వారికి సహాయం చేస్తూ, డబ్బు పరంగానో లేకపోతే బట్టల పరంగానో ఇలా చేస్తూ ఉండండి. గురువులను చక్కగా కూడా పూజించుకుంటూ లేదా మంచి రిజల్ట్గా ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారు గురు సంబంధిత పారాయణము, ఏదైనా గురు సంబంధిత దానము చేసుకోండి. జాబ్ రిలేటెడ్ మాత్రమే ఉంది మీకు సమస్య, మరి ఏది లేదు. అన్నింటా శుభం, బాగుంది వీరికి, చాలా అంటే చాలా బాగుంది. ఒక ఉద్యోగం మార్పు అనుకుంటే గురువుకు శనిగలు దానంగా ఇవ్వండి, లేదా ఎక్కడైనా గురు సంబంధిత ఆలయాల్లో నువ్వులు నువ్వుల నూనె కానీ లేదా దీపారాధనకు ఏమైనా సహాయం చేయండి, మంచి ఫలితం ఉంటుంది, సరిపోతుంది.
ఓకే, మరి ఎలాగో రెమెడీస్ కూడా చెప్పారుగా కాబట్టి అందరికీ మంచిగా ఉంటుంది.
అంతే.
నమస్తే గురువుగారు.
మహాదేవ.